సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 అక్టోబర్ 16వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన 8వ అధ్యాయం 13వ వచనం. మరియు నేను చూడగా ఆకాశమధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోవుచున్న ముగ్గురు దూతల బూరల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని స్వరముతో చెప్పుట వింటిని. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే అయ్యో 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 ఈ మూడు కేకలు భయంకరమైన అపాయాన్ని సూచించుచూ ఉంటున్నాయి. ప్రజలు అయ్యో అని కేక వేస్తే అక్కడ ఏదో ఒక ప్రమాదం సంభవించినదని మనము గుర్తించగలుగుతాము. ఆకస్మిక ప్రమాదము సంభవించిన తరుణములో అయ్యో అను శబ్దము పుట్టగలుగుతుంది. శాస్త్రులు పరిసయ్యుల యొక్క వేషధారణ చాలా ప్రమాదకరమైనది కనుక ప్రభువు వారికి బోధించుచు వారి వేషధారణ, అందుకు వారు పొందబోవు శ్రమను వెల్లడించడం మనం ఇక్కడ చూస్తున్నాము. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అను మాటను ప్రతి వచనము యొక్క ప్రథమములో సంబోధించుచు మత్తయి సువార్త 23వ అధ్యాయములో 7 సార్లు అక్కడ ప్రకటించినట్లుగా మనము చూడగలం. ఇలాగూ 7 మారులు ఇదే పదము వచించుటలో వేషధారులకు సంపూర్ణముగా శ్రమ అని గుర్తించవలసిన వ్యక్తులమై మనముంటున్నాము. అయితే మనం చదివిన వాక్యములో ఆ ఎగురుచున్న పక్షిరాజు అయ్యో అని కేకలు వేయుట వల్ల భూనివాసులకు శ్రమ అనేది ఉంది అని ప్రకటించడం మనం అక్కడ చూస్తూ ఉంటున్నాము. అంతేకాదు, మత్తయి 11:21లో అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా అని చెప్పబడుతున్నది. అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా అని ప్రకటన 18:10లో చూడగలం. అయ్యో ధనవంతులారా లూకా 6:24లో మనము చూడగలం. ఇలాగ పరిశుద్ధ గ్రంథములో వాక్య ఆధారాన్ని బట్టి మనము చూడగలిగితే అయ్యో అనేటువంటి మాట నోట వస్తున్నది అంటే భయంకరమైన అపాయాన్ని ఇది సూచించుచూ ఉన్నది అన్న విషయం మరిచిపోకూడదు.
మానవుడు దేవుని వెలుగును చూచినప్పుడు, ఆ వెలుగులో తన పాప దుస్థితిని గుర్తించగలిగినప్పుడు కూడా అయ్యో అను స్వరముతో తన పాపములను ప్రభువునొద్ద నొప్పుకొని క్షమాపణ వేడుకొనుట, ఈ పద్ధతి కూడా మన బైబిల్ గ్రంథంలో చూడగలం. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నశించి తిని అని యెషయా మొరపెట్టడం యెషయా 6వ అధ్యాయం 5లో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని బిడలగా మనం గ్రహించవలసినటువంటిది అయ్యో అనేటువంటి మాట నోట వెలువడుతున్నది అంటే ప్రమాదమనేది ఉంది అనే విషయం మరిచిపోకూడదు. ఈ రోజున భవిష్యత్తులో మనలను ప్రమాదానికి గురి చేసేటువంటి బలహీనతలు, లోపములు, చెడు అన్నది ఏది ఉన్నప్పటికీ కూడా ఒక రోజున వాటి యొక్క ఫలితముగా మనము కూడా అయ్యో అనే మాట అనవలసి వస్తుంది. ఎందుకు అనగా ఆ ప్రమాదం అనేది అటువంటిది. పరిసయ్యులు, శాస్త్రుల యొక్క వేషధారణ ప్రమాదం అనేది తెచ్చిపెట్టగలుగుతుంది. కాబట్టి అయ్యో అనేటువంటి మాట వారి విషయములో దేవుడు చెప్పడం జరుగుతూ ఉన్నది. మనము దేవుని నమ్ముకున్న బిడ్డలం. మన జీవితంలో ఎక్కడ కానీ వేషధారణ అనేటువంటి జీవితం మనకు ఉండకూడదు. మాట తీరు మంచిగా ఉండి హృదయ పరిస్థితి ఇంకొక రీతిగా మనం పెట్టుకున్న వ్యక్తులం కాగలిగినట్లయితే అక్కడ వేషధారణ అనేది మనకు కనబడ్డం అనేది జరగగలుగుతుంది. మనము దేవుని యొక్క బిడ్డలం. ఒక స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని జీవించి భూమి మీద మనం ఆయన దృష్టిలో యథార్థవంతులుగా మనము కనబడేటట్టుగా మనం సాగిపోవాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును అని పౌలు ఇక్కడ రాస్తూ ఉంటున్నాడు రోమా 7:24లో. అయ్యో ప్రభువా అని ఇజ్రాయేలులు ఓడిపోయిన సందర్భములో యెహోషువ ప్రార్థించగలిగాడు. అది యెహోషువ 7:7లో కూడా చూడగలం. అయ్యో నా ప్రభువా, మేము అవివేకులం అని అహరోను మొరపెట్టడం సంఖ్యాకాండం 12:11లో కూడా చూడగలం. అయ్యో అయ్యో అను శ్రమ స్వరం పక్షిరాజు నుండి మనం వినుచుంటున్నాము అంటే భూమి మీద ఉన్న భూనివాసులకు సంభవించనయున్నటువంటి శ్రమను ఇది తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభు యొక్క రాకడ గడియలో పరిశుద్ధులు ఎత్తబడి ప్రభువుతో పరమునకు వెళ్ళిపోయిన తర్వాత, పాపిష్టి జనాంగం భూమి మీద విడిచిపెట్టబడిన తర్వాత, ఆ విడిచిపెట్టబడిన పాపిష్టి జనాంగానికి సంభవించనయున్నటువంటి ఆ ప్రమాదము, శ్రమ అనేటువంటిది ఎటువంటిదో దానిని బట్టే పక్షిరాజు యొక్క నుండి వచ్చేటువంటి ఆ స్వరం అయ్యో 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 అనేది మనకిక్కడ తెలియపరచబడుచూ ఉంటున్నది. ఈరోజు దేవుని బిడ్డలైన మన జీవితంలో మనకు ప్రమాదాన్ని తెచ్చిపెట్టేటువంటి పొరపాట్లు మనలో ఏవి ఉండినా పశ్చాత్తాపముతో దేవుని దగ్గర అయ్యో దేవా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు తండ్రి అని దైవ సన్నిధానములో మనం వేడుకున్న వారమైతే ఆయన ద్వారా క్షమింపబడగలుగుతాం. క్షమింపబడినటువంటి పొరపాటు జీవితంలో చేయకుండా మనం ఒక పరిశుద్ధమైన జీవితాన్ని మనము జీవించగలిగితే కీడును తప్పించుకొని మనం మేలును అనుభవించేటువంటి పరిస్థితి మనము చూడగలం. అటువంటి భవిష్యత్తును మనము సాగించడం మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు ప్రభువా. సంభవించనయున్నట్లు ప్రమాదాన్ని ఎరిగినటువంటి దేవ, ఆ రోజున తండ్రి పరిసయ్యులు శాస్త్రుల విషయములో అయ్యో అనే పదాన్ని తండ్రి మీరు ఉచ్చరించగలిగితిరి. ఈరోజు మా జీవితంలో కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టేటువంటి బలహీనతలు ఎన్ని ఉండినా మీరు తొలగించి మా జీవిత విధానాన్ని మీరే తండ్రి నెమ్మదిపరిచి మీరు నడిపించమని, భవిష్యత్తు దీవెనలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.